అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పుల్లో telugu యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. గుంటూరు జిల్లా యాజలి గ్రామానికి చెందిన గోపీకృష్ణ పది నెలల క్రితమే అమెరికా వెళ్లాడు. సూపర్ మార్కెట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి ఒకటిన్నరకు సూపర్ మార్కెట్లోకి చొరబడ్డ దొంగ గోపీకృష్ణపై కాల్పులు జరిపాడు. దీంతో అతడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయాడు. కొడుకు మరణ వార్త తెలిసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పుల్లో telugu యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. గుంటూరు జిల్లా యాజలి గ్రామానికి చెందిన గోపీకృష్ణ పది నెలల క్రితమే అమెరికా వెళ్లాడు. సూపర్ మార్కెట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి ఒకటిన్నరకు సూపర్ మార్కెట్లోకి చొరబడ్డ దొంగ గోపీకృష్ణపై కాల్పులు జరిపాడు. దీంతో అతడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయాడు. కొడుకు మరణ వార్త తెలిసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పుల్లో telugu యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. గుంటూరు జిల్లా యాజలి గ్రామానికి చెందిన గోపీకృష్ణ పది నెలల క్రితమే అమెరికా వెళ్లాడు. సూపర్ మార్కెట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి ఒకటిన్నరకు సూపర్ మార్కెట్లోకి చొరబడ్డ దొంగ గోపీకృష్ణపై కాల్పులు జరిపాడు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కృష్ణ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కృష్ణ,
Thank you Bhogi. Bapatla జిల్లా ప్రాంతానికి సంబంధించినటువంటి యాజలి గ్రామానికి సంబంధించినటువంటి ఒక స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అమెరికాలో కాల్పుల్లో మృతి చెందడం అనేది తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఇతను ప్రధానంగా ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళినట్లుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగా అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తా ఉన్నాడు. ఒక సూపర్ మార్కెట్ లో అతను జాబ్ చేస్తా ఉన్నాడు. అయితే భారత కాలమాన ప్రకారం ఏంటంటే మొన్న నైట్ అంటే శుక్రవారం రాత్రి సుమారుగా ఒంటిన్నర ఒకటిన్నర గంటలు దాటిన తర్వాత అంటే శనివారం వస్తుంది ఆ మనకైతే ఆ ఆ టైంలో ఒక్కసారిగా వచ్చినటువంటి ముసుగు ధరించినటువంటి దుండగుడు వరుసగా మూడు రౌండ్లు కాల్పులు జరిపినట్లుగా తెలుస్తా ఉంది. అత్యంత సమీపంగా అంటే ఫేస్ మీద కానీ ఇతరత్ర ఛాతీ మీద కానీ కాల్పులు జరిపినట్లుగా మనకి విజువల్ చూస్తే కూడా అర్థమవుతోంది. అక్కడ జరిగిన సంఘటన కూడా ఎలాంటి పెనుగులాట కానీ ఎలాంటి అడ్డుకోవటం కానీ లేదు. రావటం రావటం దుండగుడు ఏకబిగిన ఆ దాడి చేయటం జరిగింది. ఈ దాడిలో దాసరి గోపి అక్కడికక్కడే కుప్పకూలిపోవటం, ఆ తర్వాత వచ్చినటువంటి దుండగుడు ఆ సమీపంలో ఉన్నటువంటి ఆ సొమ్మును కూడా తీసుకుని వెళ్ళటం కూడా మనకి సీసీ కెమెరా ఫుటేజ్ లో కనపడింది. సో దీంతో అమెరికాలోని ఆ అతని కొలీగ్స్ కానీ మిగతా వాళ్ళు కానీ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దాడి జరిగిందన్న విషయాన్ని తెలుసుకొని బోర్డును విలపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ప్రస్తుతం అమెరికాలో ఉన్నటువంటి దాసరి గోపికి సంబంధించినటువంటి మృతదేహాన్ని భారత్ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అమెరికాలోని తానా గాని ఇతర అసోసియేషన్లు ఉంటాయి, వాటి ద్వారా ఆ మృతదేహాన్ని భారత్కు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
Thank you Krishna.